చుక్కకూర విత్తనాలండి ఇవి. వీటిల్ని నేను ఈరోజు వేస్తున్నాను మా పెరట్లో. చుక్కకూరని నేను సీడింగ్ చేశాను కదండి, అవి తర్వాత చిన్న మొక్కలప్పుడు తీద్దాం అనుకున్నాను, కుదరలేదు. ఆఫ్టర్ 1 మంత్కి ఈ విధంగా అయినాయండి. ఆకుకూరల్లో చాలా పోషకాలు నిండి ఉంటాయని డాక్టర్లు అందరూ చెప్తా ఉంటారు. 100% సేంద్రియం అనేది ఆ తోటలోది. కూరగాయల కంటే ఆకుకూరలు ఎక్కువ శక్తిని ఇస్తాయి. అంతేకాదు కూరగాయల్లో నూనె, ఉప్పు, మసాలా ఎక్కువ పడతాయి. కానీ ఆకుకూరలు అంతగా అవసరపడ కూరగాయల కంటే ఆకుకూరలు చాలా చౌక. ముఖ్యంగా చుక్కకూరలో ఉండే పోషకాలు, దాన్ని తినటం ద్వారా ప్రయోజనాలు తెలుసుకుందామా? చుక్కకూరలో ఉన్న పోషక విలువలు గణనీయమైన మొత్తంలో ఫైబర్ ఉంటుంది. చాలా తక్కువ క్యాలరీలు ఉంటాయి. దాదాపు కొవ్వు మరియు తక్కువ మొత్తంలో ప్రోటీన్ అందిస్తుంది. విటమిన్లు మరియు ఖనిజాల పరంగా ఇందులో విటమిన్ సి పుష్కలంగా ఉంటుంది మరియు vitamin A, iron, magnesium, potassium మరియు కాల్షియం కూడా ఉన్నాయి. ఆరోగ్య ప్రయోజనాలు ఏంటంటే కంటి చూపును మెరుగుపరుస్తుంది, వృద్ధాప్య ప్రక్రియను నెమ్మదిస్తుంది, చర్మ వ్యాధులను తగ్గిస్తుంది, రోగ నిరోధక శక్తిని బలోపేతం చేస్తుంది, జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. ఇది బలమైన ఎముకలను నిర్మిస్తుంది, రక్త ప్రసరణను మెరుగుపరుస్తుంది, శక్తి సామర్థ్యాలను పెంచుతుంది, రక్తపోటును తగ్గిస్తుంది, ఆకలిని కూడా పెంచుద్ది అన్నమాట. రక్తహీనతను తొలగించడంతో పాటు గుండె ఆరోగ్యాన్ని బలపరుస్తుంది, మలబద్ధక సమస్యను తీసివేస్తుంది. రేచీకటి సమస్యతో బాధపడేవారు చుక్కకూరను తినటం వల్ల క్రమంగా తగ్గుముఖం పడే అవకాశాలు కూడా ఉంటాయని నిపుణులు చెప్తున్నారు. చుక్కకూరను ఆహారంలో భాగంగా తీసుకోవటం వల్ల కామెర్ల వ్యాధిని నయం చేసే గుణం కూడా చుక్కకూర ఆకులకు ఉంటుందన్నమాట. దీనికి ఎంతో ప్లేస్ అవసరం లేదు, చాలా తక్కువ ప్లేస్ పడుతుంది. మీకు ఒక చిన్న క్వశ్చన్ వేస్తానండి, దానికి కరెక్ట్ ఆన్సర్ని కామెంట్లో పెట్టండి. ఆకుకూరల్లో ఉండే విటమిన్ ఏంటి? ఖచ్చితంగా కామెంట్లో పెడతారు కదా, మీ మెదడుకు మేత అన్నమాట. వీడియో మీకు నచ్చింది కదా, లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. ఇలాంటి ఎన్నెన్ని informative health and beauty tips కోసము మీరు నా ఛానల్ సపోర్ట్ చేస్తారు కదండి. అంతవరకు బీ విత్ your time.